ఈరోజు నంద్యాల జిల్లా పద్మావతి నగర్ దగ్గర ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో యాదవ సంఘాలు, బీసీ సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని శ్రీకృష్ణుడు భగవాని ఒక దేవుని రూపంలో విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని యాదవ సంఘాలుగా, బీసీ సంఘాలుగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణునికి, పరమాత్మునికి భక్తులు ఉన్నారు. శ్రీకృష్ణుడు అంటే ఒక కులానికి, ఒక యాదవకు సంబంధించిన వ్యక్తి కాదు. శ్రీకృష్ణునికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు. హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించి అక్కడ తక్కెళ్ళపాలెం ఉన్న విగ్రహాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో హిందూ సంఘాలను, బీసీ సంఘాలను, బహుజన సంఘాలను అన్ని కలుపుకొని తక్కెళ్ళపాడు గ్రామాన్ని, అక్కడ పెట్టిన విగ్రహాన్ని ధ్వంసం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు యాదవుల ఓట్లు కావాలా, బీసీల ఓట్లు కావాలా? కానీ మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీ పార్టీ దాదాపు 40 సంవత్సరాలుంటే యాదవులు మీ పార్టీకి ఓట్లు వేస్తున్నారు. యాదవులు అంటే అంత తక్కువ చూపా? మీకేమంత చులకనగా ఉందా? ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఈ విషయాన్ని కలిగించుకొని, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఖచ్చితంగా ఈ అంశం పైన మాట్లాడాలా. ఎందుకంటే ఒక యాదవ సామాజిక వర్గం కులాన్ని చూస్తే మీకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినారు. మీరు ఎక్కడున్నారు పల్లా శ్రీనివాసరావు? ఖచ్చితంగా ఈ అంశం పైన మీరు ఈరోజు సాయంత్రం లోపు చర్చించి రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదికను తీసుకొని ఖచ్చితంగా శ్రీకృష్ణ రూపంలో పెట్టిన ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించకపోతే రెండు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా అఖిల భారత యాదవ మహాసభలో ఆ గ్రామానికి వెళుతాం, ఆ విగ్రహాన్ని కూల్చేస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు పెరుగు శివకృష్ణ యాదవ్.